అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నీతి ఆయోగ్ సిఇఓ సుబ్రహ్మణ్యం గారు భారతదేశాన్ని అఫీషియల్గా నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ప్రకటించడం జరిగింది. అంటే జపాన్ ఉండేది, జపాన్ని మనం దాటుకొని నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాం. అంటే ఇప్పుడు ఒకసారి నెంబర్లతో సహా ఎవరెవరు మనకన్నా ముందున్నారనేది ఒకసారి చూద్దాం. అమెరికా ముప్పై ట్రిలియన్ డాలర్లు, చైనా ఇరవై పంతొమ్మిది పాయింట్ సంథింగ్ అంటే ఇరవై ట్రిలియన్ డాలర్లు, జర్మనీ భారతదేశం four point some trillion dollar అంటే నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది మనం అనుకుంటా, ఏడు నాలుగు వాళ్ళు అలా. అంటే జర్మనీని మనం క్రాస్ చేయడం ఏమంత పని కాదు. ఉన్న జీడిపి ఇలా పెరుగుతూ పోతే ఎనిమిది నుంచి ఏడు నుంచి పది శాతం చొప్పున రెండు వేల ఇరవై ఏడు కల్లా మనం మూడవ అతిపెద్ద economy అయిపోతా ఉండడంలో ఎలాంటి సందేహం లేదు. అది అసలు పెద్ద టార్గెట్ కానే కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కానీ రెండు మేజర్ టార్గెట్లు ఉన్నాయి. అది రెండవ అతిపెద్ద economy అంటే ఇరవై ట్రిలియన్ డాలర్ల చైనా economy, అది కూడా పెరుగుతుంటుంది కదా, దాన్ని దాటి వెళ్ళడం. అలాగే ముప్పై ట్రిలియన్ డాలర్లు ఉన్న అమెరికాని దాటుకుని వెళ్ళడం. ఇవి రెండు సాధ్యమా? అసలు రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ అని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినా, లేదా రెండు వేల నలభై ఏడు మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినా వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఎందుకంటే వీళ్ళిద్దరూ మీకు బుర్ర ఎదక్క వాళ్ళు నచ్చకపోతే నచ్చకపోవచ్చు, మీరేవో రీజన్లు చూసుకొని, కానీ మహామేధావులు, ప్రపంచ ఆర్థిక పటాన్ని బాగా చదివి అవపోసన పట్టుకున్న మేధావులు వీళ్ళందరూ. వాళ్ళు ఎందుకు రెండు వేల నలభై ఏడు అంటున్నారు? రెండు వేల నలభై ఏడుకి ఎక్కడ చేరొచ్చు, ఎలా చేరొచ్చు, ప్రజలుగా మన బాధ్యత ఏంటి అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. సరే, మనం జర్మనీని దాటుకొని మూడవ అతిపెద్ద వ్యవస్థ అయిపోతాం. ఇప్పుడు చైనాతో పోటీ పడాలంటే ప్రధానంగా రెండు అంశాల మీద మనం ఫోకస్ చేయాలి. మొదటి అంశం ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీరు చూస్తే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు గడిచిన పదేళ్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ భారతదేశంలో విపరీతంగా డెవలప్ చేశారు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఎందుకు ఇన్ఫ్రా డెవలప్ చేయాలని. ఇంకా చేస్తూనే ఉన్నారు. ఈ రోజుకి మీరు చూస్తే ఇన్ని వందే భారత్ ట్రైన్లు, ఇన్ని రోడ్లు, అంటే ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టుక్కు టుక్కు అని వెళ్ళే రోడ్లో ఈరోజు మీరు హుషారుగా ఎక్కడ కావాలంటే అక్కడ భారతదేశం అంతా వెళ్ళొచ్చు. అలాగే మీరు చూస్తే నార్త్ ఈస్ట్, మనం స్వతహాగా భారతీయులు అయిన మనం తమిళనాడు, బెంగళూరు, ముంబై, మహారాష్ట్ర వీటన్నిటికీ వెళ్ళడానికి బాగానే ఉంటాం. కానీ అస్సాం వెళ్ళాలి, అరుణాచల్ ప్రదేశ్ వెళ్ళాలంటే ఏదో వేరే దేశం వెళ్ళినట్టుగా ఫీల్ అయ్యే మనస్తత్వం మనకుంది. కారణం ఒకప్పుడు అలాగే ఉన్నాయి కాబట్టి. వాటిని కూడా గ్రో చేస్తున్నందుకు వాటికి కొన్ని లక్షల కోట్లు ప్రకటించారు. దేనికని? ఇవన్నీ ఒక రకమైన సింగపూర్, హాంకాంగ్ తరహా ప్రదేశాలుగా డెవలప్ చేసి బుల్లెట్ ట్రైన్లు ఇవన్నీ స్టార్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా. ఎందుకంటే మీరు ఇప్పుడు చూస్తే ప్రతి మనిషికి ఏదైనా చాలా తొందరగా కావాలి. economy అభివృద్ధి చెందాలంటే కనెక్టివిటీతో పాటు తొందరగా పని జరగాలి. అంటే మీరు మామూలుగా ఫ్లైట్లో వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది, ట్రైన్లో వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది, బుల్లెట్ ట్రైన్లో వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది అంటే మీరు నిర్ణయించుకోవచ్చు దేంట్లో వెళ్ళాలి, లేదా రోడ్డు మీద వెళ్ళడం గురించి. ఇది ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ గురించి. అందుకని మీరు చూస్తే నరేంద్ర మోడీ గారు ఇన్ఫ్రా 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 పూర్తిగా దాన్ని డెవలప్ చేస్తూ నడిపిస్తూ ఉన్నారు. రెండవ అతిపెద్ద పని మనం చేయాల్సింది మ్యానుఫ్యాక్చరింగ్. ఇప్పుడు మనం చూస్తే మన మ్యానుఫ్యాక్చరింగ్లో మనం చైనా కన్నా ప్రస్తుతం వెనకబడి ఉన్నాం. ఎందుకంటే చైనా మాల్ అది చెత్త మాల్ అయినా ఫటాఫట్ని తయారు చేసి పడేస్తారు. భారతదేశంలో ఆ పరిస్థితి లేదు. ఇప్పటికే చాలా రిఫార్మ్స్ ఇవన్నీ లిబరల్గా చేశారు. చేసినా కూడా మ్యానుఫ్యాక్చరింగ్లో వెనుకబడి ఉన్నాం. కారణం ఏంటి? మ్యానుఫ్యాక్చరింగ్ మనం చేస్తాం, కానీ ప్రపంచానికి కావాల్సిన మ్యానుఫ్యాక్చరింగ్ ఏంటి అంటే వేరే దేశాలకి ఏం కావాలి అన్నది మనం ఒకసారి స్టడీ చేస్తే వాళ్ళకి చిప్పులు కావాలి, తైవాన్లో తయారవుతాయి. సెమీ కండక్టర్స్ కావాలి, తైవాన్లో తయారవుతాయి ఫర్ ఎగ్జాంపుల్. ఇలా ప్రపంచానికి కావాల్సిన ఎనర్జీకి సంబంధించిన, ఎఫిషియన్సీకి సంబంధించినవి, క్లీన్ ఎనర్జీ కానీ గ్రీన్ ఎనర్జీ కానీ వీటికి సంబంధించిన ఏమైనా కావాలి, అవన్నీ భారతదేశంలో తయారయ్యేటట్టు చూడాలి. తయారయ్యేటట్టు చూస్తే అప్పుడు ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్లో మనం ముందుకు వెళ్ళగానే ప్రపంచం మొత్తం మన దగ్గరికి వచ్చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే మీరు చూస్తే చైనా భారత్ మధ్య ఉన్న కాంపిటీషన్లో భారతదేశం రావడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాయి కంపెనీలు. కారణం లేబర్ ఎక్కువగా దొరుకుతారు, లేబర్ మీద రిస్ట్రిక్షన్స్ తక్కువ, అలాగే మనం స్వతహాగా ఏ పనైనా కష్టపడి నేర్చుకొని చేయగలం, మన కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, మనం ఈజీగా ఇంగ్లీష్ని కూడా మన ఊర్లలో జనాలు కూడా తొందరగా కనిపెట్టేస్తారు. నలుగురు టూరిస్టులు మాట్లాడిన ట్యాక్సీ డ్రైవర్ కూడా ఇంగ్లీష్లో బ్రహ్మాండంగా మాట్లాడేస్తాడు. ఇది చాలా అడ్వాంటేజ్ అవుతుంది. ఇలాంటి రంగాల్లో అన్నీ మనం ముందుకు వెళ్ళగానే మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో మనం ఎప్పుడైతే దిట్టగా మారిపోతామో రాబోయే సంవత్సరాల్లో మనం రెండవ అతిపెద్ద వ్యవస్థ అయిపోతాం, తిరుగులేదు. చైనాను డామినేట్ చేసి ఇన్ఫ్రా, మ్యానుఫ్యాక్చరింగ్ ఇవి రెండు చేసి రెండవ అతిపెద్ద వ్యవస్థ మనం అయి తీరుతాం, డౌట్ లేదు. సరే, రెండవ అతిపెద్ద వ్యవస్థ అయ్యాం. ఇప్పుడు మరి మొదట అతిపెద్ద వ్యవస్థ అవ్వాలంటే ఏం చేయాలి? మొదటి అతిపెద్ద వ్యవస్థ అవ్వడానికి పబ్లిక్కి ప్రైవేట్కి మధ్య ఉన్న సంబంధాలు ఇంకాస్త బలపడాలి, బిజినెస్ చేసే విధానాలు. అందుకే మీరు చూస్తే నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రైవేట్ రంగ సంస్థల్ని ప్రతి పనికి ఆహ్వానిస్తారు, వాళ్ళ చేత చేయించడానికి ట్రై చేస్తారు. మీకు ఎంతసేపు అదానీ పోర్టులు తీసుకున్నాడు, అంబానీ అలా తీసుకున్నాడు అని రాజకీయం పరమైన చెత్త మాటలు వినేది ఉంటుంది. కానీ వాళ్ళని గ్రో చేసి అవే పోర్ట్లు అదానీ గారు ప్రపంచంలో నలుమూలలా కడతారు, కెన్యాలో కడతారు, అక్కడ కడతారు, ఇక్కడ వాటన్నిటి తాలూకా యజమాయిషి ఎంతో కొంత శాతం అదానీ గారి దగ్గర ఉంటుంది, అంటే భారత ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఇలా ప్రైవేట్ రంగ వ్యక్తులు, ఎందుకంటే ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఒక మెగా ప్రాజెక్ట్ కట్టాలని ప్రయత్నిస్తున్నారు గోదావరి మీద, దానికి ప్రైవేట్ వ్యక్తులను ఆహ్వానిస్తారు. సో ఇలా మొత్తం మీద పబ్లిక్ ప్రైవేట్ రంగంలో వాళ్ళు ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. ఇది మొదటి స్టెప్. ఇక రెండో స్టెప్ ఏంటంటే ఇన్నోవేషన్. అమెరికాకి మనకి ఉన్న డిఫరెన్స్ ఇన్నోవేషన్. మనం ఏదైనా కొత్తగా క్రియేట్ చేయాలి, ట్రై చేయాలంటే మన జీడిపిలో మనం ప్రస్తుతం పాయింట్ ఏడు శాతం మాత్రమే కేటాయిస్తున్నాం, దాన్ని రెండు శాతం కేటాయించాలి. అప్పుడు భారతదేశంలో ఉన్న మెరుగైన టాలెంట్ కొత్త కొత్త స్టార్టప్ ఐడియాస్తో వస్తారు. ఎందుకంటే మీరు చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చైనా వాడు రిలీజ్ చేశాడు, అమెరికా వాళ్ళు భయపడ్డారు, ఇవన్నీ అంటాం. మనం ఎందుకు రిలీజ్ చేయట్లేదు? మన ఆర్ఎండి కానీ పెరిగితే మనం ఖచ్చితంగా దాన్ని చేయగలుగుతాం. అలాగే డిఫెన్స్ రంగం గురించి వేరే చెప్పక్కర్లేదు. తొక్కలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధం వల్ల మన డిఫెన్స్ క్యాపబిలిటీ ప్రపంచానికి ఆల్రెడీ తెలిసిపోయింది. అంటే ఇప్పుడు మనం చేయాల్సిందే ఇన్నోవేటివ్గా, అది ఎనర్జీ రంగం అయినా అవ్వచ్చు లేదా టెక్నాలజీ రంగం అవ్వచ్చు, వాటిలో ఇన్నోవేటివ్గా మనం స్టార్ట్ చేస్తే మనం అమెరికా దరిదాపులకు వెళ్తాం. చివరిగా రెండు ముఖ్యమైన విషయాలు. మరి ఇవన్నీ చేస్తున్న ప్రజల్ని భారతదేశం ఎలా హక్కును చేర్చుకొని వాళ్ళ చేత ప్రేమతో పని చేయించగలగాలి అంటే విద్య, ఆరోగ్యం, ఇవి రెండింటినీ అలా మెరుగు చేస్తూ ఉండాలి. కావాలంటే ప్రభుత్వాలు అలాగే ప్రైవేట్ రంగ సంస్థలు విద్యని, ఆరోగ్యాన్ని ఫ్రీగా ఇవ్వగలిగే పరిస్థితి మన ఎంప్లాయీస్కి వాళ్ళకి భవిష్యత్తులో కలగజేయగలిగితే భారతదేశం అమెరికాకి ఆర్థిక వ్యవస్థకు దగ్గరగా వెళ్ళిపోద్ది.
చివరగా అమెరికాని డామినేట్ చేయడానికి ఏం చేయాలి? డామినేట్ చేయడానికి చేయాలి అంటే డాలర్. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా ఒక బిస్కెట్ వేసింది ప్రపంచానికి. మా డాలర్ని మీరు ఫారిన్ ఎక్స్చేంజ్, విదేశీ కరెన్సీ రూపంలో మీ ట్రేడ్లు చేసుకోవడానికి వాడుకోండి అనగానే అందరూ అప్పట్లో బిస్కెట్ తీసుకున్నారు. డాలర్ వల్ల, ఫారిన్ ఎక్స్చేంజ్ వల్ల ఈరోజు అమెరికా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయింది. ఇది కొట్టడం భారతదేశం తెలుసు. అందుకే మీరు చూస్తే యూపీఐ ఇవన్నీ వివిధ దేశాల్లో పెట్టడానికి ట్రై చేస్తున్నారు. అలాగే భారతదేశం రష్యా, సౌత్ ఆఫ్రికా, బ్రెజిల్ వీళ్ళందరితో కలిపి ఒక సెపరేట్గా బ్రిక్స్, బీఆర్ఐసిఎస్ అంటే Brazil, Russia, India, China, South ఆఫ్రికాని కలిపి ఆర్థికపరమైన కారిడార్లు కానీ లేదా ఖనిజ ఉత్పత్తులు జరిగే వాటిని కానీ అన్నిటినీ మేనేజ్ చేస్తూ ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంది. దీన్ని కంట్రోల్ చేయడానికి అమెరికా ప్రయత్నిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ మాయ విపరీతంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. వీటన్నిటినీ జాగ్రత్తగా మనం ఒకవేళ మేనేజ్ చేయగలిగి, జియో పొలిటికల్ అంటారు, అంటే రాజకీయపరమైన వాటిని మనం మేనేజ్ చేయగలిగితే మనకి ఇంకా ఎదురుండదు. మన యూపీఏ, మన కరెన్సీని ప్రపంచం నలుమూలలో వాడగలిగించితే ఫారిన్ ఎక్స్చేంజ్కి ఎలాంటి డోకా ఉండదు. ఇది ట్రికీ థింగ్. ఇది కానీ జరిగితే భారతదేశం మొదటి ఆర్థిక వ్యవస్థ అవడానికి ఎలాంటి డోకా ఉండదు. కానీ ఇది జరగడం చాలా కష్టం. అందుకని రెండు వేల నలభై ఏడుకి నా వ్యక్తిగత ఒపీనియన్తో రెండో ప్రదేశానికి ఖచ్చితంగా వెళ్ళిపోతాం. ఒకటి కొంచెం కష్టం, ఎందుకంటే ఫారిన్ ఎక్స్చేంజ్ డాలర్తో గేమ్ అంత ఈజీ కాదు. అయితే ప్రజలుగా మనం చేయాల్సింది ఏంటి అంటే, భారతీయ జనతా పార్టీ, అది మోడీ గారు కావచ్చు, వేరే ఎవరైనా కావచ్చు, వికసిత్ భారత్ కోసం వాళ్ళు పడే కష్టానికి మనం ఓట్ చేయగలగాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరందరికీ ఇవన్నీ తెలుసు. ప్రజల్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఈ పనులు కానీ మనం చేస్తే మన భవిష్యత్ తరాలకి ఎదురుండదు. లేకపోతే టుక్కు టుక్కుమని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నిత్యం ప్రజలను దోచుకోవడానికి, తినడానికి వైఎస్ఆర్సీపీ వీళ్ళందరికీ మీరు ఓట్లు వేస్తూ ఎంజాయ్ చేయొచ్చు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.